చేసిన తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పంచాయతీ గుట్టకింద ఇండ్ల వద్ద చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా స్థానిక కూటమి నాయకుల సమక్షంలో స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ లబ్ధిదారులకు ప్రస్తుత రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులను ప్రవేశపెట్టింది దీనిలో భాగంగా పాకాల పంచాయతీ గుట్ట కింద ఇండ్లు రేషన్ షాపు ఐదు ప్రాంతంలో తహసీల్దార్ సంతోష్ సాయి ఆధ్వర్యంలో రెవెన్యూ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి రాణి మాట్లాడుతూ రేషన్ లబ్ధిదారులకు ప్రస్తుతం ఉన్న కార్డుల స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా క్యూఆర్ కోడ్తో కార్డుదారుని ఫోటో మరియు వివరాలతో ముద్రించిన స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు గత ప్రభుత్వంలో ప్రతి దానిపై వారి ఫోటోలు వేసుకునే వారని కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్ర మాత్రమే ఉంటుందని ప్రస్తుతం అందచేస్తున్న స్మార్ట్ రేషన్ కార్డులు అన్ని గుర్తింపు కార్డుల వలె కూడా ఉపయోగించుకోవచ్చని తెలియజేశారు ఈ పాస్ మిషన్లు కూడా త్వరలో క్యూఆర్ బేస్డే వస్తున్నాయి త్వరలో మన క్యూఆర్ కోడ్ చూపిస్తే చాలు ఆటోమేటిక్గా డీటెయిల్స్ అనేవి వస్తాయి దానికి సంబంధించి సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ముప్పై ఒకటి వరకు మన సచివాలయ ఎంప్లాయీస్ మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది అంతతో కాకుండా వచ్చే నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ షాప్ డీలర్ల ద్వారా మీకు పంపిణీ చేయడం జరుగుతుంది కార్డులు ఆ పదిహేనో తర్వాత మిగిలిన కార్డులు మాకు ఆఫీస్కి వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది దానికి సంబంధించిన రీజన్ కూడా చెప్పాల్సి ఉంటుంది అది ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదు వాళ్ళు లేరా ప్రస్తుతానికి మైగ్రెంట్ పర్మనెంట్ గా ఈ ఊర్లో లేరా అనే వివరాలు వాళ్ళ రిమార్క్స్ ఈచ్ అండ్ ఎవ్రీ కార్డ్ ఎందుకు డిస్ట్రిబ్యూట్ చేయలేదు అన్న వాటికి కూడా రీజన్స్ తెలపడం జరుగుతుంది దీనికి సంబంధించి స్టార్ట్ డిస్ట్రిబ్యూషన్ మన జిల్లాలో త్వరితగతిన జరుగుతున్నాయి డిస్ట్రిబ్యూషన్ జరుగుతోంది బాగా ప్రభుత్వ ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ అందుకు గాను ఆగస్టు నెల ఇరవై ఐదు నుంచి ఈ పంపిణీని ప్రారంభించమని చెప్పి ప్రభుత్వం వారి నుంచి ఆదేశాలు వచ్చాయి దానికి అనుగుణంగా మనం ఈరోజు ప్రోగ్రామ్ పెట్టుకొని రేషన్ కార్డులు క్యూఆర్ బేస్డ్ రేషన్ కార్డ్స్ పంపిణీ స్టార్ట్ చేయడం జరుగుతుంది ఇందుకు గాను మన మండల్లో మొత్తం నలభై ఒక్క షాప్స్ ఉన్నాయి రేషన్ షాపులు టోటల్ నెంబర్ ఆఫ్ రైస్ కార్డ్స్ పదిహేను వేల ఆరు వందల అరవై మూడు రైస్ కార్డులు ఉన్నాయి స్మార్ట్ కార్డులు ఇప్పుడు ప్రింట్ అయ్యి వచ్చినవి పదిహేను వేల నాలుగు వందల తొంభై ఐదు ఈ ఇక్కడ సచివాలయం సంబంధించి గుంట గుంటకింది సంబంధించి ఎంపీ షాప్ నెంబర్ ఐదు మొత్తం కార్డులు ఆరు వందల ఇరవై ఎనిమిది స్మార్ట్ కార్డులు వచ్చినవి ఆరు వందల ఇరవై ఆరు ఈ స్మార్ట్ కార్డ్ సంబంధించి మనం చూస్తే గనక స్మార్ట్ కార్డు లో మన బియ్యం కార్డు నెంబరు కార్డు రకం కుటుంబ పెద్ద పేరు వాళ్ళ వయసు వారి జెండర్ ఆ ఫీమేల్ అది కుటుంబ సభ్యులు ఎంతమంది నలుగురుంటే నలుగురు ఐదుగురు చిరునామా నెక్స్ట్ సెకండ్ బ్యాక్ పేజ్ లో వచ్చి మనకి కుటుంబ సభ్యుల వివరాలు వారి వారి వయసు కాకముందు మీరు చెప్పారు ప్రతి ఒక్కరికి సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఇంటికి కూడా మేము ఒక బోర్డ్ లాగా తెచ్చి జరిగింది సూపర్ సిక్స్ పథకాలు వస్తే చంద్రబాబు నాయుడు గారు వెంటనే చేస్తామని చెప్పిన ప్రకారం ఈరోజు గెలిచిన మొదటి సంతకంలోనే ఫింక్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు ఆరు వేలు చేశాడు పదివేలు చేశాడు పదహైదు వేలు చేశాడు అదే విధంగా డిఏసి రెండో సంతకం పెట్టాడు పదహారు వేల ఏడు వందల నలభై మందికి టీచర్స్ ఉద్యోగాలు ఇచ్చారు రేపు సెప్టెంబర్ ఐదో తారీఖు ఆ టీచర్స్ అందరూ కూడా జాయిన్ అవుతున్నారు అదేవిధంగా మూడోది గ్యాస్ సిలిండర్ మన ప్రతి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మన అకౌంట్లో లో అదే విధంగా ఈరోజు ప్రతి ఎవరు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్యాస్ సిలిండర్ ఈ రోజు రావడం జరిగింది అదేవిధంగా రైతులకి అన్నదాత స్థుకీభావం కింద సంవత్సరానికి ఇరవై వేలు చెప్పారు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఏడు వేల రూపాయలు దాని ఆనుకూల మిగిలింది పదమూడు వేల రూపాయలు కూడా మన అకౌంట్ లో మూడు విడతలుగా మొన్న జూలై ఫస్ట్ ఫస్ట్ వీక్ లో అంటే ఒకటో తారీఖు మీకు ఏడు వేలు పట్టడం జరిగింది రేపు మళ్ళా అక్టోబర్ ఏడు వేలు పడుతుంది మళ్ళా జనవరి ఒకటో తేదీకి బ్యాలెన్స్ ఆరు వేలు పడుతుంది అదే విధంగా ముఖ్యమైన పథకం మనకందరికి త్రీ బస్ ఈ రోజు ఫ్రీ బస్ మొన్న పెట్టిన చెప్పిన ప్రకారం ఇమ్మీడియట్ లో ఫ్రీ బస్ ఇవ్వటం జరిగింది ఈ ఫ్రీ బస్ వల్ల స్త్రీ శక్తి ఫెర్తో రిలీజ్ చేసిన దానివల్ల మన ఇంట్లో ఉన్న మహిళా సోదరులు ఎవరున్నా కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్లాలన్నా టికెట్ ఛార్జీలు ఐదు ఐదు రకాల బస్సుల్లో దాన్ని కూడా వైసీపీ నాయకులు ఓల్వా బస్సు ఎందుకు ఎక్కలేదు ఇంకో దాంట్లో లేదని మన పైన నిందులు మోపుతున్నారు అంటే ఆ రోజు చెప్పిన ప్రకారం చేశాం ఓల్వా బస్సులు ఎక్కి లేదనే దానికి ఆ ధరలకి మనకు వర్తించదు అది తప్పించి అది ఆలోచించాలి వాళ్ళు ఎందుకు చేయలేదు అనేది వాళ్ళ రేషన్ కార్డు మీరు చూసుంటారు ముందు మనం రేషన్ కార్డు పోాలన్నప్పుడు అంగల్కరపోతా ఉన్నాం గత ప్రభుత్వంలో మన ఇంటికే వెహికల్స్ ద్వారా వచ్చి ఇస్తామని చెప్పారు ఆ వెహికల్ కొన్ని దాంట్లో కూడా లంచాలు ఏ విధంగా తీసుకున్నారు ఆ వెహికల్స్ ద్వారా మీరు చూసుంటారు లాస్ట్ ఎలక్షన్ లో తిరుమల వెంకటేశ్వర లడ్లు కూడా వెహికల్ పంచినారు కానీ రేషన్ పంచల ఒక రోజు వచ్చినారంటే మన రేషన్ అయిపోతే నెక్స్ట్ టైం ఆ రేషన్ వెహికల్ రాదు ఇదంతా అనుసరించుకొని చంద్రబాబు నాయుడు గారు గారు అదేవిధంగా మన సివిల్ సప్లైస్ మినిస్టర్ నాజేంద్ర మనోహర్ గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ నారా లోకేష్ వీళ్ళందరూ ఆలోచించి ఒక చిన్న మన ఏ విధంగా డ్రైవింగ్ లైసెన్స్ అవుతుందో అటువంటి కార్డు ఒకటి ఇవ్వటం జరుగుతుంది దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది ఆ క్యూఆర్ కోడ్ తో మన ఫోటో ఉంటుంది మనం ఆ సంబంధించిన రేషన్ షాప్ లో మన బియ్యం తీసుకున్న సరుకులు తీసుకున్నామా తీసుకోలేదా అనేది తెలిసిపోతాది తీయలేదంటే ఎందుకు తీయలేదు అనేది అని కూడా మనకి అర్థమవుతాది లేదంటే ముందుగా లాగా మన పేరుతో ఎవరో ఒకరు రేషన్ తీసేసి ఎంటర్ చేసుకునేది అనుకున్నది ఒకటో తారీఖు నుంచి పదహైదు తారీఖు లోపల పోయి మనం మనకు సంబంధించిన నిత్యావసరాలు కొనుక్కోవచ్చు ఆ అవసరాలు నిత్యావసరాలు అన్ని కూడా మనం తీసుకోవచ్చు కాబట్టి ఆ రేషన్ షాప్ డీలర్ ఇప్పుడు సుబ్బునే ఉన్నాడు రంజితే ఉండాడు ఒకటి నుంచి పదహైదు తేదీ వరకు పిచ్చి తిరాలి మీకు రిటర్న్ పంపిస్తాడు ఈ ఒకవేళ మీ పేరు తెచ్చినాడు అని చెప్పినాడు అనుకోండి ఎక్కడుందో ఆయన చూడు అని చెప్తే ఇమీడియట్ మీకు తెలిసిపోతుంది అంటే దీంట్లో ఎటువంటి అక్రమాలు జరిగేదానికి లేదు ఎటువంటి అవినీతి జరిగేదానికి లేదు నిదర్శనం కూడా ఇక్కడ తెలియజేసుకుంటున్నా పాటు మీకు ఇక్కడ ముస్లిం సోదరు మళ్ళు కానీ క్రిస్టియన్ సోదరు మళ్ళీ కూడా ఉన్నారు ఎలక్షన్ ఒక రోజు వచ్చిపోయాం దాని తర్వాత నేను రాకపోయినా స్థానిక నాయకులు అందరూ కలిసి ఇక్కడ మహిళా మహిళా సోదరుములు అన్నలు తమ్ముళ్ళందరూ కూడా మెజార్టీ వచ్చే విధంగా చేసిన దానికి ప్రతి ఒక్కరు కూడా సిరస వయసుకు కూతని తెలియజేసుకుంటున్నారు ఎందుకు చెప్తున్నా అంటే మీకు క్రత్తగా కత్తి కూత వ్యక్తులు కోత వ్యక్తి దూరం పులివర్తి వారిపల్లి మీకు తెలిసి ఇక్కడి నుంచే నాలుగు కిలోమీటర్లు అంత దూరంలో ఉండి మీకు సంబంధించిన అవసరాలు చూడాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా కంటే కూడా మీ పాకాల మండల వాసికి నా బాధ్యత బాధ్యత ఉంది కాబట్టి నేను చూసే బాధ్యత వహిస్తానని కూడా ఈ స్వభావం కూడా తెలియజేసుకుంటున్నాను అదే విధంగా ఈ ఆలోచించాలి ఇప్పుడే నేను చిత్తూరులో ఉన్నప్పుడు మా పార్టీకి సంబంధించిన లీడర్ ఒక ఆయన ఉన్నాడు సీఎం టీఎస్ మీకు అంతా తెలుసు వాళ్ళతో నాలుగు బస్సులు నిలిపిసారు ఇక వారి నుంచి ఎందుకు నిలిపినారంటే ఈ త్రీ బస్సు వచ్చిన తర్వాత కర్నూలు కుర్యాతం పోయే బస్సులు రోజుకి ఆరు వేల రూపాయలు నష్టం వస్తానంట అంటే ఇంత ముందు దాంట్లో స్టాప్ స్టాప్ ఎక్కేవాళ్ళు మైదా సౌదలు ఆ ఈ రోజు ఎక్కట్లేదు కాబట్టి మా క్లాస్ వస్తుంది ఏం లేదు నిలిపేసిన స్టాపేజ్ ఉన్నారు అంటే మన చంద్రబాబు నాయుడు గారు మహిళా సోదరు మళ్ళీ ఇంట్లో సొంత అన్నదమ్ములు ఏ విధంగా ఆదుకుంటా ఇది ఉదాహరణ దీని తర్వాత ఇప్పుడే మన చెప్పిన విధంగా మన గురువు గారు చెప్పిన విధంగా ఆడబిడ్డ నిధి ఉంది దాన్ని కూడా ఏదో తొందరలో చేసేదానికి చంద్రబాబు నాయుడు ముందుంటారని కూడా స్వభావం తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ మన రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ జీతాలు పెంచుతా ఉన్నారు పెంచుతా ఉన్నారు క్రిస్టియన్ సోదరులకు పాదరు పెంచుతా ఉన్నాం పెంచుతా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరెవరి గత ఇండ్లు తక్కువ వాళ్ళందరికీ కూడా మన పూర్వేట పైకిరిపేటతో పాటు మీకు ఇక్కడ కూడా స్థలాలకు రెడీ చేస్తాము తొందరలో ఇంటి స్థలాలు రెండున్నర సెంటు నుంచి మూడు సెంటు వచ్చి ఎన్టీఆర్ రాజు గారు కూడా ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటారని కూడా ఇప్పుడు సోదరు మనం చెప్తున్నాం మీకు ఒక చెప్తున్నాను ఇండియా అందరికీ ఈ రేషన్ వేస్తే కాదు ప్రతి ఒక్క దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో సొంత అన్నదమ్ములా కాదుకుంటాడు నేను కూడా ఎలక్షన్ ముందు మీకు ఏ విధంగా ఎలక్షన్ ఇప్పుడు చెప్పాను నాని అనే వ్యక్తి మీ ఇంట్లో కుటుంబ సభ్యుడు మీ ఇంట్లో తమ్ముడు అన్న బావ అనుకోవచ్చు అని అదే మాట మీద నేను ఈ రోజు వరకు కూడా నేను ఉండేంత వరకు కూడా అదే విధంగా ఉంటానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క సోదరి మను కూడా ప్రతి విన్నపం మీకేది వచ్చిన కష్టం నా దృష్టి దండి నేను ఇమీడియట్ గా మార్పు చేసే విధంగా చర్యలు తీసుకుంటాను తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చే కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు జై హింద్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు పేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vortex Plaza near Radhika Theatre, ECL X Road, Hyderabad. Call to 9100855512, double five five.